వర్జీనియాలో అమెరికా రాజధాని పరిసర ప్రాంతాలు వాషింగ్టన్ డీసీ మెట్రో ప్రాంతంలో అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి, అలాగే మాజీ ప్రధానమంత్రి పెద్దలు గౌరవనీయులు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి వేడుకను ప్రవాస భారతీయుల మధ్య జరుపుకోవడం జరిగింది. కొన్ని శతాబ్దాలుగా, కొన్ని దశాబ్దాలుగా ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్రాలు లేకుండా బ్రిటిష్ వారి చెరలో ఉన్నటువంటి ఆ కాలంలో ఒక ప్రవాస భారతీయుడిగా ఉండి కూడా ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా స్వతంత్ర భారత పోరాటంలోకి గాంధీజీ గారు అడుగిడి అహింస తన ఆయుధంగా చేసుకుని ప్రపంచానికి ఒక నీతి చెప్పారండి. అహింస పరమో ధర్మ అని. హింసకు తావు లేకుండా అహింసతోనే ధర్మాన్ని పాటిస్తూ సత్యాన్ని ఆచరిస్తూ ఏదైనా సాధించవచ్చినటువంటి గొప్ప సందేశాన్ని మహాత్మా గాంధీ గారు మనకే కాదు, భారతదేశానికే కాదు, ప్రపంచానికే చాటి చెప్పారు. ఆ మహనీయుడు కానివ్వచ్చు, అలాగే ఆ విలువలతో రాజకీయాలు చేసినటువంటి పెద్దలు శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఎన్నో గొప్ప ఆదర్శాలకు, ఎన్నో గొప్ప విలువలు గల జీవితానికి ఒక సంకేతంగా నిలిచి మనందరికీ కూడా మార్గదర్శకత్వాన్ని ఇచ్చారు. ఆ మహనీయుల జయంతిని ఇంతమంది ప్రవాస భారతీయుల తల్లిదండ్రుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషం. మరొక్కసారి వారికి ఘనమైన నివాళి అర్పిస్తూ, నేటి వ్యవస్థలో కూడా రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఆ రోజు ఆశ్రమ దీక్ష పాటించి ఆ వాళ్ళు వాళ్ళు ఉన్నత విలువలతో జీవించినటువంటి ఆ విధానాన్ని రాజకీయాల్లో కూడా అలవాటు చేసుకొని డబ్బుకి, అధికార దర్పానికి, ఆశ్రిత పక్షపాతానికి దూరంగా ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు మాత్రమే ధ్యేయంగా, లక్ష్యంగా నేటి రాజకీయ నాయకులు ఆ మహనీయుల జీవితాల నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ మహనీయులు ఘన నివాళులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
జై.
అక్షయ్ అక్షయ్.